ఉంది. కాబట్టి ఎదిగేటువంటి ఎకానమీస్ వీళ్ళ గురించి భయపడవలసిన అవసరం లేదు.
యా రైట్. సో సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, ఇప్పుడు ఒక ప్రత్యేక దేశానికి మనం గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో సహకరించడం అనేది ఒక తప్పుగా మనల్ని బూచిగా చూపించేటువంటి ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మ్యూట్లో ఉన్నారు sir. Yeah yeah fine fine yeah please carry on. Correct correct
tariff అని ట్రంప్ టారిఫ్స్ గురించి మొదలుపెట్టినప్పుడు రష్యా నుంచి మనం ఆయిల్ ఇంపోర్ట్ చేసుకున్నటువంటి అంశం చర్చనీయం చేయలేదు. ఆ తర్వాత ఆ టారిఫ్లు ఎందుకు వేస్తున్నాం అంటే రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అని చెప్పేసి ఒక కారణం చెప్పాడు. కానీ ప్రపంచంలో అన్ని దేశాల మీద టారిఫ్లు ఎందుకు విధించాడు అంటే ట్రంప్ ట్రంప్ అనుకున్నటువంటి ఎకనామిస్టులు, ఆయనకు ఫేవర్ ఉన్నటువంటి ఎకనామిస్టుల యొక్క వ్యూహం ఏమిటంటే ఇవాళ production sector America zero, except ఆ యుద్ధ సామాగ్రి దక్క తప్ప అక్కడ ప్రొడక్షన్ సెక్టార్ లేదు.
యా
ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం తెలివి తక్కువ కోల్పోలేదు. వాళ్ళు ప్రొడక్షన్ సెక్టార్ ఉంటే ఇండస్ట్రియల్, పొల్యూషన్, ట్రేడ్ యూనియన్స్ ఈ వ్యవహారంతో ఎవరు పెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళు సర్వీస్ సెక్టార్ని ఎక్స్పోర్ట్ చేసి ప్రొడక్షన్ సెక్టార్ని ఇంపోర్ట్ చేసుకునే దేశంగా మారిపోయింది. ఇప్పుడు వచ్చే వరకల్లా దీంట్లో ట్రేడ్ ఇంబ్యాలెన్స్ విపరీతంగా పెరిగింది. ఇవాళ అమెరికన్ అప్పులు జీడిపిలో వన్ ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఉన్నాయి అప్పులు. అన్ని అప్పులు ఉన్నటువంటి దేశం మరొకటి లేదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ ట్రేడ్ గ్యాప్స్ అన్ని పూడ్చుకుంటే, అంటే ఇవాళ మనం eighty seven billion dollars export చేస్తే ఫార్టీ సెవెన్ బిలియన్ డాలర్స్ దిగుమతి చేసుకుంటున్నాం. మనం forty one billion dollars surplus ఉన్నాం. అట్లాగే China four forty billion dollars export చేస్తే వన్ ఫార్టీ బిలియన్ డాలర్స్ దిగుమతి చేసుకుంటున్నాం. దరిదాపు దరిదాపు వాళ్ళు ఒక three hundred billion dollars current ఉంది. ఓవరాల్గా ఇవాళ three sixty one billion dollars ఇవాళ లోట్లో ఉంది చైనా తోటి. ఇవాళ ఎక్కడ చూసినా ఈ విధమైనటువంటి ట్రేడ్ గ్యాప్ ఉంది. ఈ ట్రేడ్ గ్యాప్ని వదిలించుకోవడానికి ఒకటి ఇంపోర్ట్స్ మీద టారిఫ్ పెంచేస్తే వాళ్ళ మనకున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళ ఎక్స్పోర్ట్స్ పెరిగి మన ఇంపోర్ట్స్ తగ్గితే బ్యాలెన్స్ అవుతుంది అనేటువంటిది ఒకటి.
yeah
రెండవది, ఇంపోర్ట్స్ మీద ఈ విధంగా టారిఫ్ వేస్తే ఇతర దేశాల నుంచి తయారు చేసేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు అక్కడ తయారు చేయకుండా అమెరికా వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు, అమెరికాలో తయారు చేస్తారు. మన ఇండియాలో రెండు సంస్థలు బెదిరించాడు, ఐఫోన్ వాళ్ళని, శాంసంగ్ వాళ్ళని. మీరు ఇండియాలో తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నేను ఎక్కువ టారిఫ్ వేస్తా, మా దేశం వచ్చి తయారు చేయండి అని అన్నారు. ఇట్లా ప్రపంచవ్యాప్తం మొత్తంగా ఈ టారిఫ్లు పెంచితే పరుగు పరుగున ఇన్వెస్ట్మెంట్ అంటే ఫారెన్ క్యాపిటల్ అంతా అమెరికా వస్తుంది, తయారీ రంగాన్ని బలంగా తయారు చేసుకోవచ్చు అనేది ఈ రెండు లక్ష్యాలతోటి అమెరికా మొదలుపెట్టింది. కానీ అన్ని దేశాలు ఎదురు తిరగటంతో ఇవాళ ఏ దేశం కూడా ఆయన బెదిరిస్తే బెదిరే స్థితిలో లేరు.
రెండు వందల యాభై శాతం అని బెదిరించాడు చైనాని. మేము మీరు రెండు వందల యాభై శాతం అంటే మేము కూడా రెండు వందల శాతం వేస్తామంటే చివరికి థర్టీ పర్సెంటేజ్ కూడా తాత్కాలిక అగ్రిమెంట్ చేసుకున్నాడు. అట్లాగే మనతోటి కూడా ఇరవై ఐదు శాతం యాభై శాతం అని బెదిరిస్తే మనం అమెరికాతోటే పోయి చర్చలు జరుపుతాం అనుకున్నాడు. ఏదో ఒక ట్రేడ్ ఆర్గనైజేషన్ పోయి మన తరపున చర్చలు జరిపిన తరప సరెండర్ కాలేదు. దాంతో ఇలా నిలబడుతుందని ఇండియాని ఎక్స్పెక్ట్ చేయలేదు. అట్లాగే రష్యా దగ్గరికి పోయి ఒక జలంతర్గామాన్ని నిలబెడితే రష్యా చర్చల కోసం అనుకున్నాడు. రష్యా వాడు పెట్టినటువంటి జలంతర్గం చుట్టూ మూడు నాలుగింటిని రష్యా పెట్టింది. దాంతో పుతిన్ లొంగలేదు, జిన్పింగ్ లొంగలేదు, మోడీ లొంగలేదు. తర్వాత బ్రెజిల్లో ఉన్నటువంటి లూలా కూడా మీ సంగతి ఏంటో తేలుస్తామని స్టేట్మెంట్ ఇచ్చాడు, మనకన్నా అగ్రెసివ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. చివరికి తను ఈ ఇవి సెకండ్ స్టేజ్కి తీసుకొచ్చి బ్రిక్స్ దేశాలు సొంత కరెన్సీని ప్రయత్నం చేస్తున్నాయి, మా డాలర్ రెండో స్థానానికి పోవటం నేను ఒప్పుకోను, నా గొంతు కోసినా ఒప్పుకోను నేను, కాబట్టి మీరు బ్రిక్స్ ఓన్ కరెన్సీ ఆలోచనలు చేస్తారు, తర్వాత within your own currency you are going to trade అని చెప్పేసి మీ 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 సొంత కరెన్సీలో ట్రేడ్ చేయబోతున్నారు.
Oh
రెండోది సొంత కరెన్సీని ఒక కామన్ కరెన్సీ మీద మీరు ఈ ట్రేడ్ వ్యాపారం చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే ఐఎంఎఫ్ డాలర్ కాకుండా ఎస్డిఆర్లు ఉంది. ఆనాడు ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో కీన్స్ అనే ఎకనామిక్స్ అడ్వైజ్ తోటి ఎఫ్డిఆర్లు ఇష్యూ చేశారు. ఎస్డిఆర్లు ఇప్పుడు కామన్ కరెన్సీగా చాలా మంది అవుతుంది డాలర్లు అవైలబిలిటీ లేనప్పుడు. అట్లా బ్రిక్స్ కూడా ఒక కరెన్సీ తయారు చేస్తుంది అన్నటువంటి భయం పట్టుకుంది. ఈ రెండింటితోటి బ్రెజిల్ మీద చెప్పే సాకులు వేరు, కానీ బ్రిక్స్లో యాక్టివ్ ఉన్నందుకు ఇవాళ ఈ టారిఫ్ యుద్ధం బ్రిక్స్ మీద ప్రకటించాడు. ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ మూడు దేశాలు మ్యాక్సిమం అండర్స్టాండింగ్లో లేవు, కానీ పుతిన్ కానీ జిన్పింగ్ కానీ మోడీ కానీ ఒక మినిమం అండర్స్టాండింగ్ అయితే ఇప్పుడు వచ్చారు. ఏమిటంటే టారిఫ్లు ఎదిరించాలి, తర్వాత అమెరికన్ మిలిటరీ వ్యవహారం లాగా వార్నింగ్ లిస్ట్ వాటిని లెక్క చేయొద్దు అనేటువంటి ఒక కామన్ అండర్స్టాండింగ్కి వచ్చారు.
yeah
ఇది ఈ మూడు దేశాలకు కాదు, ప్రపంచ అన్ని దేశాలకు లాభం. ఎందుకంటే ఇవాళ ఏకధ్రువ ప్రపంచం తయారు చేసుకోవాలనేది సోవియట్ ఫాల్ నుంచి ఆ ప్రయత్నం ముమ్మరం చేస్తుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చినాక చాలా అగ్రెసివ్గా తయారు చేస్తున్నాడు. ఇది ప్రపంచ దేశాలను నష్టపోయే స్థితిలో ఉన్నాయి. ముఖ్యంగా ఎకనామిక్ గానే కాదు, పొలిటికల్గా సావరింటీ కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇవాళ ఇటువంటి ఒక ప్రత్యామ్నాయంగా సస్టైన్ స్ట్రగుల్ సస్టైన్ చేయడంతో ఇవాళ అనేక దేశాలకు ఇటువంటి ఒక రిలీఫ్ వచ్చింది. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో మీకు గుర్తుందో లేదో, సెకండ్ వరల్డ్ ముగియ ముగియగానే ఎనభై ఐదు దేశాలకు స్వాతంత్రం వచ్చింది. మీరు చూస్తే స్వాతంత్ర దినోత్సవ తేదీలు చూస్తే నలభై ఐదు యాభై ఐదు మధ్య ఎనభై దేశాలు విముక్తైనాయి fascism ఓడిపోతే.
yeah
ఇవాళ అమెరికాని కూడా అట్లా నిలవరిస్తే మిగతా దేశాలన్నీ కూడా రిలీఫ్కు ఎకనామిక్గా పొలిటికల్ కూడా రిలీఫ్కు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇవాళ భారతదేశం రెవెన్యూ ఇస్తేనే రష్యా దాడి చేస్తే ఉక్రెయిన్లో చనిపోతున్నారు అంటున్నారు. కానీ తను ఇజ్రాయెల్ తోటి దాడి చేస్తే అమాయకమైనటువంటి గాజా పౌరులు అరవై వేల మంది చనిపోయారు, పదివేల మంది అందులో పిల్లలు ఉన్నారు. ఇరాన్ మీద దాడి చేస్తే రెండు మూడు వేల మంది చనిపోయారు. తను అసలు తను చేయని ప్రపంచవ్యాప్తంగా తను చంపని దేశం లేదు. గతంలో వియత్నాం మీద చేశాడు, ఇంకా చాలా దేశాల మీద ఇన్వేజన్స్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఉన్న అవి ఆ డిబేట్కి పోతే ఇంకా చాలా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ట్రంప్ని ఇవాళ రెసిస్ట్ చేయడానికి ఈ మూడు దేశాలు ఒక కామన్ అండర్స్టాండింగ్ రేపు షాంఘై చర్చలకు పోయి వచ్చిన తర్వాత ఇవాళ ఇంకోటి ఉంది, అమెరికాకు ఉన్నటువంటి భయం. ఇవాళ ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినాక ninety percentage rare earth magnetic material China దగ్గర ఉంది, World ninety percentage.
Yes.
దాన్ని గనక కంప్లీట్ రిస్ట్రిక్ట్ చేస్తే ఇవాళ దరిదాపు చైనాలో thirty five percentage vehicles E V vehicles ఉన్నాయి, మన దేశంలో ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉన్నాయి, అమెరికాలో కూడా అరౌండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి, యూరోప్లో కూడా అరౌండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి. ఇంకొక ఈ ప్యారిస్ అగ్రిమెంట్ ప్రకారం దరిదాపు మరొక పదేళ్లలో టోటల్గా ఈవీ వెహికల్స్ రావాలి, డీజిల్ పెట్రోల్ ఉండటానికి వీల్లేదనేటువంటి ఒక బ్రాడ్ అండర్స్టాండింగ్ ఉంది.
Yes.
కానీ ఇవాళ గనక ఆ రేర్ ఎర్త్ మెటీరియల్ దగ్గర చైనా బంద్ చేస్తే మొత్తం కొలాప్స్ అవుతుంది, ఈవీ వెహికల్స్ యొక్క కొలాప్స్. తర్వాత మిగతా యుద్ధ విమానాలు, మిగతా అనేక వాటిల్లో ఇవాళ ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ వాడుతూ ఉన్నారు.
రైట్.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ అమెరికా వెనకంజ వేయటానికి ఒక చైనాని ఒంటరి చేయాలనుకున్నాడు, రష్యాని ఒంటరి చేయాలనుకున్నాడు, ఫెయిల్ అయ్యాడు. ఇండియాని ఒంటరి చేయాలనుకున్నాడు, ఫెయిల్ అయ్యాడు.
చివరికి తానే ఒంటరిగా మిగిలిపోబోతున్నాడు.
అది అది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ నాయకురాలే చెప్పింది, ఇది భారతదేశాన్ని దూరం చేసుకోవటం అనేది బ్రాడ్గా ఉన్నటువంటి మార్కెట్ను ఎదుర్కోవటమేనా. ఎందుకంటే ఇవాళ సరే పర్చేజింగ్ పవర్ తక్కువ ఉండొచ్చు, కానీ దరిదాపు రెండు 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 వందల ఎనభై కోట్ల జనాభా ఈ రెండు దేశాలనే ఉంది, చైనాలో తర్వాత ఇండియాలో.
Yes sir.
తర్వాత చైనా ఎక్స్పోర్ట్స్ లేకపోతే, ఇవాళ చైనా ఎక్స్పోర్ట్ లేకపోతే దరిదాపు five hundred five hundred eighty billion dollars trade ఉంది China America. It's a world number one trade.
Right.
ఇవాళ చైనా ఎగుమతులు లేకపోతే అమెరికాలో నీరసించిపోతుంది. ప్రజలు ఇప్పటికే ఈ టారిఫ్స్ ఎక్కువై అమెరికాలో ధరలు పెరిగితే ప్రజలు ఇప్పటికే తిరుగుబాటు తత్వం మొదలైంది. ఇంకాస్త ఎక్కువైతే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అవతల ఈ వీళ్ళకి వ్యతిరేకంగా డెమోక్రాట్స్ సొమ్ము చేసుకునేటువంటి అవకాశం ఉంది.
రైట్. సో గిరిధర్ గారు, బ్రిక్స్ దేశాలు కనుక ఒక కొత్త కరెన్సీని